Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే నేను మా ఇంటి దగ్గర ఉన్న డీమార్ట్కి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే ఆఫర్లు అయితే చాలా ఉన్నాయి. దీపావళి ఆఫర్లు అయితే చాలా పెట్టారు చూడండి. ఇవన్నీ తక్కువ తక్కువ ధరలకే వచ్చేస్తున్నాయి చూడండి. ఇదైతే వన్ ట్వంటీ అయితే ఎయిటీ ఫైవ్కే వస్తుందండి. చూడండి, దీంట్లో అయితే ఫోర్ పీసెస్ వస్తాయి, జార్స్ అన్నమాట. చూడండి, ఇవైతే చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీసే అండి, వన్ టెన్ రూపీస్ది. ఇక్కడైతే ఆఫర్లు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే చాలామంది వస్తున్నారండి. చూడండి, ఇవి కూడా మూడు వచ్చేసి వన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, ఇవి దాల్ కంటైనర్స్ అనమాట. ఇక్కడైతే చాలా చాలానే ఉన్నాయండి. Ninety nine, one twenty nine అలా ఉన్నాయండి. చూడండి, ఇవైతే నైంటీ నైన్ మాత్రమే. ఇక్కడైతే ఆఫర్లు చాలా ఉన్నాయి. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదైతే విజయవాడ నున్న వెళ్ళే రూట్లో ఉందండి, పైపుల్ రోడ్, అజిత్ సింగ్ నగర్. ఇవి కూడా నైంటీ నైనే. ఇవైతే చాలా బాగున్నాయండి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇవన్నీ చూశారు కదా. ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఇంకా చాలా తక్కువ అంటే చాలా తక్కువలో ఉన్నాయండి. ఈ బ్లాక్స్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయండి. ఈ ట్రక్ అయితే వన్ ఎయిటీ ఫైవ్ అండి, త్రీ నైంటీ నైన్ది. ఇవి చూడండి, పెద్ద పెద్ద కార్లు కూడా ఆఫర్లోనే ఉన్నాయి. ఇదైతే ట్వంటీ నైన్ రూపీస్ అండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ది. ఇవి కిచెన్లో అయితే చాలా బాగుంటాయి కదండి. చూడండి, ఇది కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇంకా ప్లేట్లు అయితే ఇంకా చాలా బాగున్నాయి. అలానే డిన్నర్ సెట్ చూడండి, five ninety nine, seventeen hundred ఇది. చూడండి, మనకి చిన్న ప్లేట్, పెద్ద ప్లేట్ ఇవన్నీ వస్తున్నాయండి. నాకైతే కలర్ బాగా నచ్చింది. అలానే ప్లేట్స్ కూడా నైంటీ నైన్ అలా ఉన్నాయండి, గాజువి. చూడండి, ఇవైతే వన్ ఫార్టీ నైన్ అండి బఫెట్ ప్లేట్లు అయితే, టూ ఎయిటీ ఫైవ్ రూపీస్. అలానే ఇదైతే ఫార్టీ నైన్ రూపీస్. ఇక్కడైతే చాలా చాలానే ఉన్నాయి. ఇదైతే సెవెంటీ ఫైవ్ రూపీసే. అన్నీ ఇక్కడైతే చాలా బాగున్నాయండి. ఇదైతే కొత్త రకంది వచ్చేసిందండి, స్పూన్లు పెట్టుకునేది, టూ నైన్టీన్ రూపీసే. కొత్తగా బాగుంది కదండి ఈ స్టైల్ అయితే. అలానే ఇంకా లంచ్ బాక్సులు చూడండి, టూ నైన్టీన్ రూపీసే. అలానే కాఫీ మగ్స్ చూడండి, ఇది నైంటీ నైన్ రూపీసే. ఇక్కడైతే కాఫీ మగ్స్ అయితే చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. Seventy nine, ninety nine, one twenty nine అలా ఉన్నాయి. ఇదైతే బాగుంది కదా, హోమ్ స్వీట్ హోమ్ అని. ఇది కూడా నైంటీ నైనే.
చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడైతే. ఇదైతే బాగుంది కదా. ఇవైతే ఫోర్ నైంటీ నైనే. ఇంకా ఇటు వచ్చేసి ప్యాన్లు అండి. అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క రేట్ అండి. ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలానే ఎయిట్ ఫార్టీ నైన్ అలా ఉందండి. ఇక్కడైతే మనం తీసుకున్న అసలు పాడవండి. చూడండి ఇక్కడైతే సెట్లు అయితే చాలానే ఉన్నాయి. ముందైతే ఎక్కువ రేట్లు ఉండేవి, ఇప్పుడు ఆఫర్లు కదా, దీపావళి ఆఫర్స్ కాబట్టి చాలా తగ్గినాయి రేట్లు అయితే. ఇదైతే స్టవ్ వచ్చేసి ఫోర్ బర్నర్ స్టవ్ అండి. Seven thousand seven hundred ninety ఫైవ్ది five థౌజండ్కి వచ్చేస్తుందండి. ఫోర్ బర్నర్ స్టవ్ అలానే టూ బర్నర్స్ ఇదైతే ఎయిటీన్ నైంటీ నైన్కి వస్తుంది. ఇది కూడా అంతే two thousand nine hundred ninety nine అంటే మూడు వేలు అండి. చూడండి ఇక్కడైతే లంచ్ బాక్సెస్ అయితే చాలా వెరైటీ ఉన్నాయి ప్లాస్టిక్వి, వన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇదైతే mini meal hot lunch box అండి. ఇదైతే నైంటీ నైన్ రూపీసే. ఇది కూడా చిన్నపిల్లలవి అండి. ఇది కూడా ఎయిటీ నైన్ రూపీసే. చూడండి వన్ టెన్ది. ఇలానే బాటిల్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ట్వంటీ వన్ అలానే నైన్టీన్ రూపీస్ అలా పడిద్దండి. అలానే ఇంకా కాస్ట్లీ బాటిల్స్ కావాలంటే one ninety nine, three ninety nine అలా ఉన్నాయి. ఇదైతే చూసారా కొత్త రకం టబ్ అండి. ఇదైతే త్రీ ఫార్టీ నైన్ రూపీసే. ఇదైతే సిక్స్ హండ్రెడ్ అలా ఉందండి. ఇప్పుడైతే త్రీ ఫార్టీ నైన్కి అలా వచ్చేస్తుంది. ఇది చూసారా, ఈ స్టూల్ అయితే పెద్దవాళ్ళకి చాలా బాగా పనికొచ్చిద్దండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. అదే బయట అయితే థౌజండ్ అలా చెప్తారు కదా, ఇక్కడైతే ఎయిట్ హండ్రెడే. చిన్నవే అయితే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది కాబట్టి ఇది పర్లేదండి, రీజనబుల్ ప్రైజే. ఇక్కడ చూడండి మనకి కిచెన్లో కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అలానే అలానే కిచెన్లో మంచిగా కనబడడానికి అన్ని బాస్కెట్స్ అన్నీ ఉన్నాయండి. మీరు తప్పక విజిట్ చేయండి. ఇక్కడైతే టవల్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి చూడండి, వన్ నైంటీ నైన్ మాత్రమే. బాత్ టవల్స్ టూ ఫిఫ్టీ అలా పడుతుందండి. ఇప్పుడైతే వన్ నైంటీ నైన్కి వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పక విజిట్ చేయండి. ఆఫర్లు అయితే చాలానే ఉన్నాయి. Thanks for watching. For more videos please subscribe to our channel. Bye.